యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన వ్యక్తుల సమూహమే క్రీస్తు సంఘం. అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయవములమే అన్నాము. క్రీస్తులో మనకు మనము ఒకరికొకరు అవయవాలమై ఉన్నాము. అనేక అవయవాలు ఉన్నా సరే ప్రతి అవయవానికి ఒకటే పని ఎలా ఉండదో అలాగే మనము ఒకరికొకరు అవయవాలు అయి ఉన్నాము అని అక్కడ చాలా మాట్లాడుకున్నాం. అంటే ఏంటంటే ఒక అవయవానికి ఒక పని ఉంటుంది, ఇంకొక అవయవానికి ఇంకో పని ఉంటుంది. అన్ని అవయవాలకి ఒకే పని ఉండదు. అది అది ఏ డినామినేషన్ అయినా సరే, ఒక వ్యక్తి అయినా సరే, అతనికున్న పిలుపుని బట్టి అయినా అతనికున్న పరిధిని బట్టి అయినా రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, రకరకాల ఆలోచన విధానాలు ఉంటాయి. ఒకరు సువార్త, ఒక వాళ్ళకున్న పిలుపుని బట్టి ఒకళ్ళు సువార్త చాలా ఇంపార్టెంట్ అంటారు, ఇంకొకళ్ళేమో ప్రార్థన చాలా ఇంపార్టెంట్ అంటారు, ఇంకొకళ్ళు వాక్యం ఇంపార్టెంట్ అంటారు, అన్నిటికంటే అభిషేకం ముఖ్యం అంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క అభిప్రాయం, సత్యమే అన్నీ కూడా, కాకపోతే వేరు అభిప్రాయాలు కలిగి ఉంటారు. సో ఏదైనా సరే ప్రాముఖ్యమైనదే. కొంత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దాన్ని ఎంఫసైజ్ చేస్తారు. మనం ఏం చేయాలి? మనం నమ్మేదాన్ని ఇతరులు నమ్మట్లేదు కాబట్టి వాళ్ళు కరెక్ట్ కాదు అనుకోకూడదు. వాళ్ళకి ఇవ్వబడిన పిలుపుని బట్టి, వాళ్ళకున్న అనుగ్రహించబడిన కృపను బట్టి వాళ్ళు అలా ఉన్నారు. మనకు అనుగ్రహించబడిన కృపను బట్టి మనం ఇలా ఉన్నాం. At the end of the day అందరము ఒకే శరీరంలో అవయవములమై ఉన్నాం అని గుర్తించాలి. సో అదే మాట ఇక్కడ క్రీస్తు సంఘములన్నీ అంటే ఏ డినామినేషన్ అయినా ఏ సంఘమైనా యేసుక్రీస్తు నామంలో రక్షణ పొందితే వాళ్ళు మనకు వందనాలు చెప్తున్నారు.